పూర్వకాలంలో ప్రజలు చాలా వరకు గుహల్లోనే జీవించారని విన్నాం. నాగరికత డెవలప్ అయిన తర్వాత ఇళ్లు, భవనాలు కట్టుకున్నారు. అప్పటి గుహలు కొన్ని కాలగర్భంలో కలిసిపోతే మరికొన్ని జంతువులకు ఆవాసాలుగా మారాయి. అయితే ఇప్పటికీ కొంతమంది గుహల్లోనే జీవిస్తున్నారంటే మీరు నమ్ముతారా? అది చాలా రేర్గా జరుగుతుంది. ఇదిగో మీరు చూస్తున్న ఈ గుహలోనే ఏకంగా ఒక గ్రామమే ఉంది. కొంతమంది ప్రజలు ఇప్పటికీ అందులోనే జీవిస్తున్నారు. ఎలాంటి సౌకర్యాలు లేని ఈ గుహలో వాళ్ళు ఎలా బతుకుతున్నారు? అక్కడ ప్రజల జీవన విధానం ఎలా ఉంటుంది? ఇంతకీ ఈ గుహ ఎక్కడుంది? ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ భూమిపైన పాతాళం అనేది ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు. కానీ స్వర్గం ఆకాశంలో ఉందని, పాతాళలోకం భూమి కింద ఉందని నమ్ముతాం. ఈ ఊరు కూడా పాతాళంలోనే ఉందని చెబుతారు. అదొక గుహ. గుహ అంటే కేవలం పర్యాటక ప్రదేశంగా చూడ్డానికి మాత్రమే పనికొచ్చేది కాదు. ఈ గుహలో ఒక గ్రామమే ఉంది. ఒకటి రెండు కుటుంబాలు కాదు, సుమారు వంద మందికి పైగా ఈ గుహలో జీవిస్తున్నారు. ఈ గుహ చైనాలోని గుయిజో ప్రావిన్స్లో ఉన్న zhongdong అనే గ్రామంలో ఉంది. ఇది సముద్ర మట్టానికి పద్దెనిమిది వందల మీటర్ల ఎత్తులో ఉంది. శతాబ్ద కాలం నుంచి ప్రజలు ఈ గుహలో జీవిస్తున్నారు. ఇక్కడ పెద్దగా సౌకర్యాలు లేవు, కానీ పిల్లలు చదువుకోవటానికి ఒక స్థలం, బాస్కెట్బాల్ కోర్టు ఉంది. అయితే రెండు వేల ఎనిమిదిలో గుహల్లో నివసించడం చైనీస్ నాగరికత కాదని చైనా ప్రభుత్వం అక్కడి పాఠశాలను మూసివేసింది. అందుకే ఇప్పుడు అక్కడి పిల్లలు ఇక్కడికి దూరంగా ఉన్న పాఠశాలకు వెళ్లి రోజు ఉదయం సాయంత్రం రెండు గంటల పాటు చదువుకుంటున్నారు. ఎలాంటి సౌకర్యాలు లేని ఈ గుహలో జీవించేందుకు ఈ గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సరుకులు కొనుక్కోవాలంటే ఇక్కడి నుంచి దాదాపు పదిహేను కిలోమీటర్ల దూరం నడవాల్సి ఉంటుంది. ఇక్కడ రోడ్ల సౌకర్యం కూడా ఉండదు. కేబుల్, ఇంటర్నెట్ లాంటి వినోద సాధనాలు కూడా లేవు. అయితే ఇప్పుడిప్పుడే ఈ గ్రామం అభివృద్ధిపైన చైనా ప్రభుత్వం దృష్టి సారించింది. కనీస సౌకర్యాలు కల్పించాలని నిర్ణయించింది. ఇన్నేళ్లుగా ఈ గుహలో వీళ్లు జీవిస్తున్నారంటే అది చిన్న విషయం కాదు. ఇది వీళ్ళకే సాధ్యం కాబోలు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ నేతర వరల్డ్ లాంటి గ్రామం ఈ ప్రపంచంలో మరొకటి లేదు. సోషల్ మీడియా రావడంతో ఈ గ్రామానికి సంబంధించిన ఫోటోలు బయట ప్రపంచానికి తెలిసాయి. ఇప్పుడిప్పుడే ఈ గ్రామం పర్యాటక ప్రదేశంగా కూడా మారుతుంది. దీంతో వీళ్ల జీవితాలు బాగుపడతాయేమో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి.